ఒక క్రైస్తవుడు మరణించాడు, ఒక భక్తురాలు మరణించింది అంటే ఈ ప్రపంచానికి చెప్పాలి. ఎందుకంటే నువ్వు కూడా ఒకరోజు దేవుని కొరకు బ్రతికి పాతి పెట్టబడాలి. ఒక విత్తనం పాతి పెట్టబడుతుంది కదా, అది తిరిగి లేస్తుంది. యూదుల మర్యాద చొప్పున
ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి
అందుకే పాతి పెట్టాలండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనం చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనము.
అతని శవము రాత్రివేళ ఆ మ్రాను మీద నిలవకూడదు.
అతని శవము రాత్రి వేళ మ్రాను మీద నిలవకూడదు. అతడు శాపగ్రస్తుడైనా, అతడు దొంగ అయినా, అతనికి శిక్ష విధింపబడినా శవం ఇష్టం వచ్చినట్టుగా ఉండిపోవడానికి వీల్లేదు.
నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశమును
నీ దేవుడైన యెహోవా స్వాస్యముగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకుడునట్లు అగత్యముగా ఆ దినమున వాని పాతి పెట్టవలెను.
నీవు అపవిత్రపరచకుండునట్లు అగత్యముగా ఆ దినమున వాణ్ణి పాతిపెట్టవలెను.
దేవుడు చెప్తున్నాడండి, దేవుడు చెప్తున్నాడు పాతి పెట్టాలి. తిరిగి లేస్తారు అని తెలిసిన ఆయనను పాతి పెట్టాలి. యావత్తు ప్రపంచానికి నువ్వెందుకు పాతి పెడుతున్నావు అంటే అప్పుడు నువ్వు చెప్పాలి, ఆయన ఇక్కడ లేడు, ఆమె ఇక్కడ లేదు, ఆమె ఆత్మ పరదేశికి వెళ్ళింది, ఆయన ఇక్కడ లేడు. మరి మరి ఎందుకు పాతి పెట్టారంటే మళ్ళీ ఆయన వస్తారు, దేవుడు పంపిస్తాడు. మట్టి బొమ్మలోనికే మొట్టమొదటి మనిషిని మట్టి బొమ్మగా చేసి ఆ మట్టి బొమ్మనైనా లేపాడు. ముందు జరిగినదే ఇప్పుడును జరుగును, జరిగినది పూర్వము జరిగినదే. ఇవన్నీ వాక్యాలండి, ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ముందు మట్టి బొమ్మైనా లేచింది, మట్టికైనా ప్రాణం పోసింది ఆత్మ. అలాగే నువ్వు మట్టి అయిపోయినా నువ్వు లేస్తావు. లెసన్. ఇవి సమాధుల మీద రాయాలి, ఇలా ప్రసంగాలు చెప్పకూడదండి. సమాధి మీద శుభ్రంగా ఒక పెద్ద కరపత్రంలో రాసేయాలి. అవి రాయరు, ఏవేవో రాస్తారు, స్టోరీ ఉండదు. మంచి ప్రసంగం రాయాల. నేను చనిపోతే ఈ ప్రసంగం రాయండి, నిజమండి. మంచి మెసేజ్ రాయండి దాని మీద, ఎంత బాగుంటుందండి. చదువుకున్నోళ్ళు చదువుకున్నోళ్ళు భయపడిపోయి అమ్మో శవం అని వెళ్ళిపోకూడదు. భలే రాశారా ఎవరో. ఆహా, శ్మశానంలో మారు మనసు రావాలా.